ఆదికవి Nannaya ఈయన పదకొండవ శతాబ్దానికి చెందినటువంటి కవి. గోత్రం ముద్గల, తండ్రి భీమన భట్టు, ఇంటి పేరు వాడ్రెపు, ఆస్థానం రాజరాజ నరేంద్రుడు. రచనలు చూస్తే ఆంధ్ర మహాభారతం, ఆంధ్రశబ్ద చింతామణి, ఇంద్ర విజయం, చాముండికా విలాసం, లక్షణ సారము అనేటువంటివి. ఈయన నందంపూడి శాసనాన్ని సంస్కృతంలో రచించాడు, మండ శాసనం కూడా. బిరుదులు వచ్చేసి ఆదికవి, వాగానుశాసనుడు, శబ్దానుశాసనుడు. శైలి చూస్తే అక్షర రమ్యత, ఉభయవాక్ ప్రౌఢి, ఆఖ్యాన శైలి అనేటువంటిది ఉంది. ఈయనతో కలిసి చదువుకునేది నారాయణ భట్టు అనే అతను. తండ్రి విమలాదిత్యుడు, తల్లి కుందమాంబ, భార్య అమ్మంగదేవి, మామ గంగైకొండ రాజేంద్ర చోళులు. కాలం వచ్చేసి ఒక వెయ్యి ఇరవై రెండు నుంచి అరవై ఒకటి వరకు ఉన్నాడు. నా వంశం.